Audio Jungle.
Hi, hello, నమస్తే. నేను మీ Srirangam Srinivas. Welcome to T G now. ఈరోజు మనం ఉప్పల్ జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న కమిషనర్ గారు ఆంజనేయులు గారితో మనం ఉన్నాం. ఈరోజు ప్రజావాణి సమస్యలు, పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాలు, ఇక గుర్రపు డెక్క సమస్యలు, ఇక్కడ ఉన్న వివిధ రకాల డిపార్ట్మెంట్ల నుంచి ఏ విధంగా స్పందన ఉంది, ఏ విధంగా ఆ పరి సమస్యల్ని పరిష్కరిస్తున్నారనే దానిపై ఆ సార్తో మనం వివరంగా తెలుసుకుందాం. నమస్తే సార్. మీరు ప్రజావాణి కార్యక్రమంలో చాలా దరఖాస్తులు వస్తున్నాయి కదా సార్, ప్రధానంగా ఏ దాని మీద వస్తున్నాయి, ఎలాంటి చర్యలు తీసుకుంటారు, దాని పరిష్కారాలు ఏ విధంగా తీసుకుంటారు సార్?
సో ప్రజావాణికి చాలా స్పందన ఉంది. ప్రతి సోమవారం కూడా ప్రజావాణి నిర్వహించడం జరుగుతుంది. పది గంటల నుంచి ఒకటి గంటల వరకు నిర్వహిస్తున్నాం. దానిలో అందరూ ప్రజలు, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్స్, బస్తీలో ఉన్న నాయకులు అందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. మాకు ముఖ్యంగా వచ్చేవి మాత్రం ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి రోడ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ గురించి కానీ ఎక్కువగా వస్తాయి. దాని తర్వాత శానిటేషన్ నుంచి, ఎంటమాలజీ గురించి, తర్వాత టౌన్ ప్లానింగ్ రిలేటెడ్ కూడా వస్తాయి. తర్వాత పెన్షన్స్ కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా విత్ ఇన్ టైంలో కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఈ స్వచ్ఛదనం పచ్చదనం గురించి ఏ విధంగా తీసుకుంటున్నారు?
సో గ గవర్నమెంట్ అనేది తెలంగాణ గవర్నమెంట్ ఈ మాన్సూన్ సీజన్లో మాన్సూన్ సీజన్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం అనేది ఫైవ్ డేస్ కార్యక్రమం చేసినది. ఈ కార్యక్రమం ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయ్యి తొమ్మిదవ తారీఖు ఎండ్ అవుతుంది. సో అందులో ఫిఫ్త్ రోజు మొన్న వ్యర్థాల తొలగింపు కార్యక్రమం చేసినాం. ఎక్కడైతే జీవీపీ వల్నరబుల్ పాయింట్స్ ఉంటాయో, చెత్తలు ఎక్కువగా ఉన్నాయో అవన్నీ కూడా స్పెషల్ వెహికల్స్ పెట్టి రిమూవ్ చేయడం జరిగింది. తర్వాత ఇంటింటికి వెళ్ళి కూడా అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎంటమాలజీ రిలేటెడ్ దోమల నివారణ గురించి చేసినాం. ఏదైతే చెరువులు ఉన్నాయో అక్కడ గంబూషియా ఫిషెస్ను కూడా వదలడం జరిగింది. అవి లార్వాను తినేస్తాయి. తర్వాత వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ చెరువుల చుట్టుపక్కల కూడా ఆ వ్యర్థాలు కూడా రిమూవ్ చేయడం జరిగింది. రేపు వచ్చేసి లేక్స్ ప్రొటెక్షన్ ఉంది. లేక్ సరౌండింగ్లో ఉన్న కన్స్ట్రక్షన్ వేస్ట్ ఏదైతే డంప్ చేస్తారో అవన్నీ కూడా తీయడము జరుగుతుంది.
సార్, ప్రధానంగా మేము గతంలో టీజీ now ద్వారా మీ సమస్య మీ దృష్టికి తీసుకొచ్చాం. ఎందుకంటే ఆ ప్రధానంగా ఒక హైవే రూట్లో ఆ గుర్రపు డెక్క చెరువులో గుర్రపు డెక్క పెరిగి చాలా నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఈ స్వచ్ఛందంగా మేము మేము వెళ్ళి అక్కడ ఒక స్టోరీ చేశాం సార్. దాని మీద మీరు మీ స్పందన ఏ విధంగా ఉంది, ఎంత బడ్జెట్తోని మీరు దాన్ని తీసుకుంటారు సార్, చెప్పండి.
సో మీరు మీరు అన్నది కరెక్టే. అది అన్న తర్వాత కూడా మా జోనల్ కమిషనర్ గారు శాంక్షన్ ఇచ్చారు. టెన్ ల్యాక్స్ శాంక్షన్ ఇచ్చారు. టెన్ ల్యాక్స్ శాంక్షన్ ఫోర్టీన్ డేస్కి హిటాచీ, రెండు హిటాచీస్ అది పెట్టేసేసి కంప్లీట్గా గుర్రపు డెక్క తీయడానికి పెట్టినాము. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ గుర్రపు డెక్క తీసేసినాం. తర్వాత ఇప్పుడు మనము హిటాచీస్ కాకుండా ఒకటి ఎఫ్టీ ఎఫ్టీసీ మిషన్ అనేసి పెద్దది డిప్లాయ్ చేయడం జరిగింది. అది per hour twelve cubic meter కెపాసిటీతో గుర్రపు డెక్క తీస్తుంది. అది కూడా నిన్న లాంచ్ చేయడం స్టార్ట్ అయింది. దాని ద్వారా ఇమ్మీడియట్గా వీలైనంత తొందరగా గుర్రపు డెక్క తీయడం జరుగుతుంది.
ఇంకోటి ఏంటంటే ఈ ఉప్పల్లో అక్రమ బిల్డింగ్లు కానీ, పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కానీ ఏమన్నా మీ దృష్టికి వచ్చినా దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్?
వస్తున్నాయి. ఏవైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, డీవియేషన్స్ ఉన్న కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవి వస్తున్నాయి. ఇమీడియట్గా దానికి సంబంధించిన వాళ్ళకి నోటీసెస్ ఇవ్వడం, యాజ్ అయితే ప్రొసీజర్ ఉందో ప్రొసీజర్ ప్రకారం నోటీసెస్, స్పీకింగ్ ఆర్డర్స్ ఇచ్చేసేసి డిమాలిషన్కి రెఫర్ చేస్తున్నాం. ఈవెన్ పోలీస్ ప్రొటెక్షన్తో డిమాలిషన్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ మా జోనల్ కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డైలీ ఒక కన్స్ట్రక్షన్ అన్న, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్న డిమాలిషన్ చేయమన్నారు. దాని పరంగా ముందుకెళ్తున్నాం.
ఇంకోటి ఏంటి సార్, hyderabad ghmc పరిధిలో ఉన్నటువంటి ఈ ఉప్పల్లో కూడా వీధి కుక్కల బెడద చాలా వరకు ఉన్నది సార్. ఎందుకంటే ఎక్కడ ఏ కాలనీ చూసినా కూడా వీధి కుక్కలు ఆ చిన్నపిల్లల పడే మీద పడి చాలా ఇబ్బంది పెట్టి మరణాలు కూడా జరుగుతున్నాయి. ఈ ఉప్పల్లో కూడా అలాంటి సమస్యల మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
సో మన ఉప్పల్లో మాత్రం యాజ్ ఆఫ్ now ఇంతవరకు ఏమీ రిపోర్ట్ కాలేదు. కానీ దానిపైన కూడా మా ఎంటమా వెటర్నరీ వింగ్ ఉంది. వెటర్నరీ వింగ్ వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. వ్యాక్సినేషన్ కానీ, ఏబీసీ యాక్టివిటీస్ కానీ పెద్ద ఎత్తున చేస్తున్నారు. అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు.
Okay sir, thank you. ఈ ఉప్పల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య మీద మేము క్షుణ్ణంగా పరిశీలించి ఒక సమస్యలను పరిష్కరిస్తున్నామని చెప్పి మన ఉప్పల్ కమిషనర్ ఆంజనేయులు గారు క్షుణ్ణంగా మనకు తెలిపారు. కెమెరామెన్ శ్యామ్తో శ్రీరంగం శ్రీనివాస్.